హలో నమస్తే friends, so welcome back our channel village farming R. So ఈ వీడియోలో అధిక సాంద్రత పత్తి సాగు గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో ఏదైతే high Density Cotton farming అంటూ ఉంటామో ఇంగ్లీష్లో నుంచి, సో ఆ పద్ధతి ఎలా ఉంటుంది, ఎకరంలో ఎన్ని ఎన్ని చెట్లు పడతాయి, సో ఎకరానికి ఎన్ని ప్యాకెట్స్ విత్తనాలు దొరుకుతాయి, దాని మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఏ మందులు గ్రోత్ని రెగ్యులేట్ చేసుకోవడానికి ఏ మందులు వాడాలి, సో అది పద్ధతిలో ఎంత దిగుబడి వస్తుంది అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందుగా పత్తి పంటకు సంబంధించిన ఇతర పంటలకు సంబంధించిన ప్రతి ఒక్క సమాచారం మన ఛానల్ పైన అందించడం అనేది జరుగుతుంది అనమాట. సో లైక్ అయితే చేసుకోండి. సో మనం చూసుకున్నట్లయితే అధిక సాంద్రత పత్తి సాగు మన కరీంనగర్ కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ ఇలా ఏవైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఎవరెవరికైతే సలహా ఇచ్చిందో వాళ్ళు ఆ సలహా మేరకు చేసిన పద్ధ ఏదైతే పద్ధతులన్నీ పాటించినైతే వాళ్ళైతే మంచి దిగుబడి అయితే సాధించడం జరిగింది. సో చాలామంది రైతులు ఈ పద్ధతి పాటించి మంచి దిగుబడి అయితే సాధిస్తూ ఉన్నారు. ఎకరానికి వచ్చేసి పదిహేను క్వింటలు పద్దెనిమిది క్వింటల వరకు కూడా దిగుబడి సాధిస్తూ ఉన్నారు. సో గత సంవత్సరం కానీ మీరు ఈ పద్ధతి పెట్టి ఎంత దిగుబడి సాధించారు అనేది కామెంట్ రూపంలో పెట్టడానికి ట్రై ట్రై చేయండి, ఎందుకంటే ఇతర రైతులకు కూడా తెలుస్తుంది. సో మనం చూసుకున్నట్లయితే తేలికపాటి నేలలో అయితే మనం nine to ninety centimetre into sixty సెంటీమీటర్లో మనము ఈ ఏదైతే అయితే మనం ఈ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసి మనము పత్తి పెట్టుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి ఏడు వేల నాలుగు వందల మొక్కలు అయితే పడతాయన్నమాట. సో ఒక ఎకరానికి ఏడు వేల నాలుగు వందలు మొక్కలు పడతాయి. తొంభై సెంటీమీటర్లు ఇంటూ అరవై సెంటీమీటర్లు ఈ పద్ధతి ద్వారా అయితే మనం పత్తి పెట్టుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి ఏడు వేల నాలుగు వందలు మొక్కలు అయితే పడతాయి అన్నమాట. సో ఇది మనం తేలికపాటి నేలలో పెట్టుకోవచ్చు. సో బరువైన నేలలో మనం చూసుకున్నట్లయితే one one eighty centimetre into sixty సెంటీమీటర్లో పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే చిలక నేలలో కానీ మనకు భూసారం తక్కువ ఉన్న నేలలో కానీ మనం చూసుకున్నట్లయితే అయితే ninety into ninety centimetre ninety into fifteen centimetre పెట్టుకోవాలన్నమాట. సో దీంట్లో అయితే మనకు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల మొక్కలు అయితే పడతాయి అన్నమాట. అయితే మనకు నైంటీ ఇంటూ ఫిఫ్టీన్ సెంటీమీటర్లు కానీ ఈ డిస్టెన్స్ పాటిస్తే మనము ఇరవై తొమ్మిది వేల ఆరు వందల మొక్కలు అనేది ఒక ఎకరం లోపల పడతాయి అన్నమాట. సో ఈ డిస్టెన్స్ కానీ మనం మెయింటైన్ చేసుకొని దీనికి ఏ టైం టైం కానీ ఈ మెపిక్వేట్ క్లోరైడ్ ఏదైతే మనకు చమత్కార్ లాంటి మందులు కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే చెట్టు గ్రోత్ అనేది కొద్ది వరకు మెయింటెనెన్స్ అవుతుంది, రెగ్యులేట్ అవుతుంది. సో గ్రోత్ కూడా ఎక్కువ పెరుగు పెరగనీయదు అన్నమాట. కాయ సైజు పెరుగుతుంది. సో అన్ని కాయలు ఒకటేసారి పలగడానికి ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. సో మనం చిలక నేలలో భూసారం తక్కువ ఉన్న నేలలో ఈ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనము నెక్స్ట్ ఇంకొక డిస్టెన్స్ చూసుకున్నట్లయితే తొంభై ఇంటూ తొంభై సెంటీమీటర్లు పెట్టుకున్నట్లయితే దీంట్లో నాలుగు వేల తొమ్మిది వందలు మొక్కలు అనేది పడతాయి అన్నమాట. నాలుగు వేల తొమ్మిది వందల మొక్కలు పడతాయి. సో ఈ ఏదైతే మనకు ఈ పద్ధతి ద్వారా మనం చెప్పిన మూడు నాలుగు బరువైన నేలలో చూసుకున్నట్లయితే one eighty centimeter into sixty centimeter పెట్టుకోవాలి. మనకు తేలికపాటి నేలలో అయితే ninety centimeter into sixty centimeter పెట్టుకున్నట్లయితే ఏడు వేల నాలుగు వందల మొక్కలు పడతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం చిలక నేలలో భూసారం తక్కువ ఉన్న నేలలో చూసుకున్నట్లయితే ninety centimeter into fifteen centimeter ఇట్లా మనం పెట్టుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు మొక్కలు అయితే పడతాయన్నమాట. సో ఇలా ఈ పద్ధతి ద్వారా మనం పాటించినట్లయితే ఎకరానికి మనకు పదిహేను క్వింటల వరకు దిగుబడి సాధించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు అధిక కాయలు మనకు దగ్గర దగ్గర కాయలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో మనకు చెట్టు ఎక్కువ చెట్టు గ్రోత్ అనేది రెగ్యులేట్ రెగ్యులేట్ చెట్టు గ్రోత్ అనేది ఎక్కువ పెరగనీయద్దు అన్నమాట. దానికోసం వచ్చేసి నలభై ఐదు రోజులలో ఒకసారి చమత్కార్ ఏదైతే మెపిక్యులేట్ క్లోరైడ్ అనేది ఒక ఇది ఉంటుందన్నమాట. సో ఈ చమత్కార్ అనేది దొరుకుతుంది మార్కెట్లో. ఇది ఒకటి నలభై ఐదు రోజులకు ఒకసారి కొట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అరవై ఐదు రోజులకు ఒకసారి కొట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎనభై ఐదు రోజులకు ఒకసారి కొట్టుకున్నట్లయితే కాయ ఏదైతే చెట్టు గ్రోత్ అనేది లెవెల్లో ఉంటుంది, మనకు చేనంతా ఒక లెవెల్లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాయ సైజు పెరుగుతుంది. సో కాయలో కొంచెం బరువు కూడా పెరుగుతుంది. సో అన్ని కాయలు ఒకటేసారి పలగడానికి ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. సో ఇలాగని మనము ఈ పద్ధతి ద్వారా ఇలా పాటించామైతే మనకు ఎకరానికి వచ్చేసి పదిహేను క్వింటాల వరకు కూడా దిగుబడి సాధించవచ్చు అన్నమాట. సో మీరు కానీ ఈ పద్ధతి ద్వారా ఈ పత్తి పెట్టినట్లయితే ఎంత దిగుబడి సాధించారు అనేది కామెంట్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. సో మనం నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే ఈ పద్ధతి ద్వారా మనం పత్తి పెట్టిన పెట్టుకున్నట్లయితే మనకు ఏదైతే లాస్ట్ లాస్ట్ పింక్ బాల్వారం అనేది అటాక్ అవుతుందో సో దానికన్నా తొందరగానే మనం పత్తి అనేది తీసుకోవచ్చు. ఒక టూ టైమ్స్ పత్తి పికింగ్ చేసుకొని ఆ పత్తి తీసుకొని నెక్స్ట్ క్రాప్ మనం భూమి సిద్ధం చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రాప్ కూడా మనం వేసుకోవచ్చు మన వేసుకోవచ్చు అన్నమాట. సో మనం నెక్స్ట్ క్రాప్ వేసుకున్నట్లయితే కూడా మన భూమిలో బలం అనేది పెరుగుతుంది. సో పంట మార్పిడి చేసిన గతి కూడా ఉంటుంది అన్నమాట. సో మనము ఈ ఏదైతే పింక్ బాల్వారం రాదు. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ ఖర్చులు కూడా కావు. సో మనకు మిషన్ ద్వారా కూడా పత్తి తీయడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ మధ్యలో మనం మిషన్లు అయితే అవైలబుల్ లేవు, కానీ ముందు ముందుగా మనకు ఈ పద్ధతి పాటించినట్లయితే మిషన్ ద్వారా కూడా పత్తి తీయడానికి ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. సో మనకు మెయిన్గా ఏదైతే మనకు వర్షాధారం పైన ఎక్కువ వర్షాలు ఉన్నప్పుడు ఈ పత్తి కానీ భూమిలో పెట్టుకున్నట్లయితే సో కొద్ది వరకు తక్కువ దిగుబడి వస్తుంది. సో మనము తేలికపాటి నేలలో భూసారం తక్కువ ఉన్న నేలలో కానీ పెట్టుకున్నట్లయితే సో చెట్టు గ్రోత్ అనేది కొద్ది వరకు తక్కువ పెరుగుతుంది. ఆ నేలలో మాత్రం ఈ అధిక సాంద్రత పత్తి అనేది చాలా వరకు సెట్ అవుతుంది అన్నమాట. సో ఈ వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. సో ఈ పత్తి విధానం మీరు కానీ గత సంవత్సరం పెట్టినట్లయితే ఎంత దిగుబడి వచ్చింది అనేది కామెంట్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి అన్నమాట. సో ఈ దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. So thank you watching this video. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.